ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే మనకు నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయలు ఇందుకు సంబంధించి మంత్రి సీతక్కైతే డబ్బులు అనేది విడుదల చేయబోతున్నట్లు, ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో దాదాపు పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడే మనకు డిసెంబర్ అయితే వచ్చింది కాబట్టి ఇప్పుడు నవంబర్ నెల పెన్షన్ అనేది రిలీజ్ చేస్తారు. చాలామంది అంటున్నారు మాకు రెండు నెలల పెన్షన్ రాలేదు, కొంతమంది ఏమో పెండింగ్ డబ్బులు అయితే ఇవ్వలేదు. సో ఇప్పటివరకు చాలా వరకు అయితే పెన్షన్లు అనేది తీసుకున్నారు. దాదాపు తెలంగాణలో పెన్షన్ల పెంపు అనేది ఉండబోతుందో ఆరు గ్యారంటీలు అని చెప్పేసి గతంలో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇందుకు సంబంధించి ఈరోజు క్యాబినెట్ భేటీలో కొన్ని అంశాలు అయితే చర్చించారనమాట. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు, కొన్ని మార్పులు అయితే చేశారు ఆసరా పెన్షన్లో మార్పులు. దాంట్లో ప్రధానంగా ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది బటన్ ఉంటుందండి, దానిపైన నొక్కండి. Bell icon all notification activate చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తూ ఉంటానండి. అదేవిధంగా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్లు ప్రభుత్వం చేయూత అనేటువంటి పేరుతో మాత్రమే తీసుకుంది, కానీ ఇప్పటివరకు మనకు చేయూత నిజమైన పెన్షన్లు అనేది ఇవ్వలేదు. అంటే ఆసరా పెన్షన్లు మనందరూ పిలుచుకునేటువంటి పదము ఎంత ఇస్తున్నారు? రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు. సో తెలంగాణలో ఇప్పటివరకు అమౌంట్ అయితే ఇస్తున్నారు. అంటే దాదాపు ప్రభుత్వం వచ్చేసి వంద రోజుల్లో ఈ హామీలన్నీ అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే సంవత్సరం అయితే అయింది. దీంతో ప్రభుత్వం పైన తీవ్రంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే మండిపడుతున్నారు. అయితే ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి గతంలో ఏం చేశారంటే ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే అందించేది. ప్రస్తుతానికి ఏం చేశారంటే ఇది కాస్త మనకు ఇరవై ఒకటి తారీఖు నుంచి మొదలుపెట్టుకున్నట్లయితే ఇరవై ఎనిమిది దాదాపు ఒకటో తారీఖు లేదా పది తారీఖు లోపు అయితే అందిస్తున్నారు. ఇలా చాలా వరకు అయితే ఇబ్బంది, టైంకి అయితే ఇవ్వడం లేదు పెన్షన్లు. ఇక పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో ఏమో దేవుడు ఎరుగు, కానీ పెన్షన్లు అనేది ఇవ్వడం లేదంటున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో రెండు రకాల నిర్ణయాలు తీసుకున్నారు ఈరోజు క్యాబినెట్లో. ఒకటి వచ్చేసి ఏదైతే రైతులకు సంబంధించి ఉపయోగపడేటువంటి అంశం, భూమి లేని ఎవరైతే ఉన్నారో నిరుపేదలు వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయలు అయితే ఏ తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున ఫిక్స్ డేట్ పెట్టున్నారు. ఆ తారీఖు నుండి అమలు కాబోతున్నట్లు, డబ్బులు వారి అకౌంట్లో జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. సో అందరికీ ఇస్తారంటే కొంతమందికి అయితే ఇస్తారు. అవి కొన్ని రూల్స్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఇప్పటికే మరోటి ధరణికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో పోర్టల్లో గతంలో చాలా సమస్యలు ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పోర్టల్ తీసి భూమాత అనేది కన్వర్ట్ చేశారనమాట. సో ఇది కూడా ఇంకోటి తెలంగాణలో మరొకటి ఎన్నికలు కూడా త్వరలోనే రాబోతున్నాయి కాబట్టి ఇప్పటికే ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఏమైందంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు రిజర్వేషన్లు అంటే పది సంవత్సరాలకు కదిలించకుండా ఒకేసారి ఒకవేళ ఎస్సీ ఎస్టీ వచ్చిందనుకో, ఎస్సీ వస్తే పది సంవత్సరాల వరకు రెండు టర్మ్ వాళ్ళకే రిజర్వేషన్. ప్రస్తుతానికి అలా కాకుండా ఏం చేశారంటే ఒక సంవత్సరానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు రిజర్వేషన్లు మారుతాయి. ఇందులో ఆ మూడు అంటే ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు గతంలో ఆప్షన్ లేకుండా పోయేది సర్పంచ్ ఎలక్షన్లకు. ప్రస్తుతానికి వారికి కూడా అవకాశం అయితే కల్పించారనమాట. ఇంకా మరొకటి చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది ఉండబోతున్నట్లు కీలక అప్డేట్ అయితే రానే వచ్చిందనమాట. అయితే ఇటీవల కాలంలో చాలా మంది పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. అందులో కొంతమంది ఏమో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడు గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ అందిస్తుంటారు. అంటే ఒకరోజు ముందు పోయి బ్యాంకులో డబ్బులు డ్రా చేసుకుని వచ్చి క్యాష్ రూపంలో అందిస్తున్నారు. కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి, కొంతమందికి వేలుముద్రలు పడక వారికి నేరుగా అందిస్తున్నారు. పంచాయత్ సెక్రటరీ గుర్తించారు. అంటే ప్రభుత్వం ఇందులో చాలా వరకు అయితే పెన్షన్లు అనేది అందరికీ అందించాలనే ఉద్దేశంతో నేరుగా పంచాయత్ సెక్రటరీ మంచానికి పరిమితమైన వారికి, దాంతోపాటు వేలిముద్రను పడిన వారికి వారి ఆధ్వర్యంలో అందిస్తున్నారు. దీనికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. కొన్ని మార్పులు ఏంటంటే విత్ ఇన్ పదిహేను రోజుల్లో మహిళలకు సంబంధించి పెన్షన్ అనేది వస్తుందన్నమాట. అది ఎలా అంటే భర్త చనిపోయిన భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ నెలలో కొన్ని మార్పులు అయితే ఉండబోతున్నాయి. అవి ఎలా అంటే అందరికీ ఉపయోగకరంగా ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ప్రభుత్వం నుంచి వీటిపైన బీఆర్ఎస్ నుంచి చాలా వరకు అయితే ఒత్తిడి వస్తుంది. ఇటు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో కూడా పెన్షన్లు అనేది పెంచలేదు. సో ఎప్పటి నుంచి పెంచి పెన్షన్లు పెంపి ఇస్తారు అని చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే పెన్షన్లకు సంబంధించి గతంలో చాలామంది అనర్హులు అయితే ఉన్నారు, వారికి లిస్ట్ అనేది రెడీ చేస్తున్నాం. ఇందుకు సంబంధించి గ్రామ మండల అదేవిధంగా కొంతమంది డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారు, ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేసుకున్నారు. అటువంటి వారిని లిస్ట్ను ఆధారంగా చేసుకొని అసెంబ్లీలో ఇది ప్రస్తుతానికి బడ్జెట్లో ఎంతమంది గతంలో కేటాయించిన దానికంటే ఇప్పుడు ప్రస్తుతానికి డబుల్గా కేటాయించవలసి ఉంది. ఎందుకంటే ఆసరా పెన్షన్లు అనేది cheyutha పెన్షన్లుగా మార్చి పెంపు అనేది ఉండబోతుందని చెప్పారు కాబట్టి అందుకు సంబంధించి కూడా నిధులు అనేది వివిధ రకాల గవర్నమెంట్ భూములు ఉంటాయి కదా, బ్యాంకులకు తనఖా పెట్టి లోన్ తీసుకొని పదివేల కోట్ల వరకు అయితే ప్రభుత్వం ఇటు ఆసరా పెన్షన్లు కావచ్చు, రైతు భరోసా కొన్ని పైసలు అయితే వాడుకోవాలని చూస్తున్నారు. సో మొత్తం మీద అయితే మనకు ఈ నెలకు సంబంధించి లిస్ట్ అయితే రాబోతుందండి. ఎంతవరకు పెన్షన్లు అనేది ఉండబోతుంది. రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది ఉంటే దాదాపు కొంతమంది కట్ చేయబోతున్నారు, కొంతమందికి ఏమో పెన్షన్ అనేది పెంచే ఛాన్స్ ఉంది. మొదటగా దివ్యాంగులకు అనే వార్త అయితే వినిపిస్తుంది. చూడాలి, దివ్యాంగులకు ఇస్తే మిగతా వారు కూడా తీవ్ర మండిపడతారు. కానీ ఒకేసారి సంక్రాంతి కానుకగా ఈ పెన్షన్లు అనేది ఇవ్వచ్చు అనే ఛాన్స్ ఉంది. బై ఛాన్స్ ఒకవేళ ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో దీనిపైన చర్చకు వచ్చినట్లయితే తప్పనిసరిగా మనకు డిసెంబర్ ఇరవై తారీఖు వరకే గుడ్ న్యూస్ అయితే వినబోవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందనమాట. సో మరొకటి పథకం సంబంధించి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు అంటారు కదా, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇంటింటి సర్వే జరుగుతుంది. ముప్పై మూడు ప్రశ్నలతో మీకు ఇల్లుందా లేదా, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్నాయా, మీరు తగిన డాక్యుమెంట్లు ఉన్నాయా, మీరు ఎక్కడి నుంచి అప్లికేషన్ చేసుకున్నారు, మీ జాగా ఎక్కడ ఉంది, మీరు నిజంగా అర్హులా కాదా అనేది ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ఇంటర్లింక్ ఏంటంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏదైతే దివ్యాంగులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా ఇండ్లు లేని వారికి, వీళ్ళకు దళితులకు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగిందనమాట. మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని పథకాల అప్డేటు. తెలంగాణలో మరి చాలా మంది పెన్షన్ డబ్బులు అనేది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు మూడు నెలల పెన్షన్ రాలేదంటున్నారు. అటువంటి వారికి ఈ నెల దాదాపు ప్రభుత్వం అనేది ఇరవై ఒకటి తారీఖు నుంచే పెన్షన్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ ఎంత ఇస్తారనేది ఒక డౌట్ అయితే ఉందన్నమాట. బడ్జెట్ ఒకవేళ ఉన్నట్లయితే తప్పనిసరిగా నాలుగు వేలు, రెండు వేలు ఇచ్చేది నాలుగు వేల రూపాయలు, నాలుగు వేలు ఇచ్చేది ఆరు వేల రూపాయలు ఇచ్చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. చూడాలి, మనకు దీనికి సంబంధించి ఒక రెండు మూడు రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుందండి. సో ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ తాజా సమాచారం ఇదండి.